పాలమూరు యూనివర్సిటీ కింద బీఎడ్ చేస్తున్న అందరు కూడా సెకండ్ సెమిస్టర్ రెగ్యులర్ ఎగ్జామినేషన్ సంబంధించిన టైం టేబుల్ అయితే వచ్చింది. 2 గంటల నుంచి 5 గంటల వరకు ఈ ఎగ్జామ్ ఉంటుంది. 30/9/2024 సోమవారం రోజు సోషియాలజికల్ ఫౌండేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉంటుంది. 3/10/2024 గురువారం రోజు ఎడ్యుకేషనల్ సైకాలజీ. 5/10/2024 సాటర్డే రోజు content cum pedagogy of school subject mathematics ఉంటే మ్యాథమెటిక్స్. 7/10/2024 సోమవారం రోజు content cum pedagogy of social science, content cum pedagogy of biological science. 9/10/2024 content cum pedagogy of physical sciences. 14/10/2024 తారీఖు రోజు ఇంగ్లీష్ వాళ్ళకి ఇంగ్లీషు, తెలుగు వాళ్ళకి తెలుగు, ఉర్దూ, హిందీ, సంస్కృత్. 16వ తారీఖు రోజు ఆర్ట్ ఇన్ ఎడ్యుకేషన్ 2 గంటల నుంచి 3.5 గంటల వరకు 1.5 అవర్ మాత్రమే ఈ ఎగ్జామ్ ఉంటుంది. ఇది పాలమూరు యూనివర్సిటీ నుంచి వచ్చిన B Ed second semester regular examination సంబంధించిన టైం టేబుల్.